మల్యాల గోవర్ధన్, ఐఎన్టీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి, కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఏదైతే తెలంగాణ ప్రజల కానుకగా ఈరోజు తెలంగాణని ఇచ్చిన తల్లి సోనియా గాంధీ, సోనియా గాంధీ గారి జన్మదినం డిసెంబర్ 9వ తేదీన ఆమె జన్మదినాన్ని పురస్కరించుకొని ఆమెకు మా తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఆమె సోనియా గాంధీ స్ఫూర్తితోటి, రాహుల్ గాంధీ కార్యదీక్షతతోటి ఈరోజు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాకు సంబంధించి నిజామాబాద్ జిల్లా నుంచి కాంగ్రెస్ పార్టీ మా అధ్యక్షుడిగా ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారు పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు నిజామాబాద్ అభివృద్ధి కోసం షబ్బీర్ అలీ గారు, అదేవిధంగా నిజామాబాద్ జిల్లా అభివృద్ధి కోసం మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి గారు, రూరల్ నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి కోసం భూపతి రెడ్డి గారు ఈరోజు శాయశక్తుల నిజామాబాద్ జిల్లా అభివృద్ధి కోసం కృషి చేస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ అభివృద్ధి అనేది ఈ తెలంగాణలో నిజామాబాద్ జిల్లాని ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చే పద్ధతుల్లో ఆ అభివృద్ధి జరుగుతూ ఉన్నది. ఏదైతే మన ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సోనియా గాంధీ గారికి కానుకగా ఇచ్చే ఏదైతే సొంతింటి కలను నెరవేర్చే పద్ధతుల్లో ఇందిరమ్మ ఇండ్లని పథకాన్ని ప్రారంభించిండ్రు. ఆ ఇందిరమ్మ ఇండ్లని డిసెంబర్ 9వ తేదీ నాడు పైలట్ ప్రాజెక్టుగా 9వ తారీఖు నాడు ఆమె జన్మదినాన్ని పురస్కరించుకొని చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అని అంటే ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు అంటే కాంగ్రెస్ పార్టీ, అది పేటెంట్. కానీ గతంలో ఉన్న ప్రభుత్వము ఎటువంటి ఏది చేసినా కానీ అది సొంతింటి కలను నెరవేర్చే పరిస్థితి లేదు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సోనియా గాంధీ స్ఫూర్తితోటి ఆ విధంగా సొంతింటి కలను నెరవేరుస్తున్నారు. అట్లాగే పేదవాళ్ళకి ఉచిత కరెంటు 200 యూనిట్ల వరకు ఇస్తున్నారు. మహిళలకి ఈరోజు మహిళలు దాదాపు నిజామాబాద్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని చేస్తున్న పరిస్థితి ఉన్నది. 500కే సిలిండరు ఇస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇంకా అనేక సంక్షేమ పథకాలని సోనియా గాంధీ స్ఫూర్తితోటి ఈరోజు ముందుకు తీసుకెళ్ళడం కోసం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఈ మా పథకాలని మరింత క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లి ప్రచారం చేయడం కోసం మేము ప్రయత్నం చేస్తాం. కాబట్టి సోనియా గాంధీ గారు ఇచ్చిన స్ఫూర్తితోటి ఈరోజు మేము మరింత పార్టీని బలోపేతం చేయడం కోసం మేము కృషి చేస్తాం. కాబట్టి ఏదైతే పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను కానీ ఏదున్నా కానీ ఈరోజు మేము క్షేత్రస్థాయిలో ప్రజల దగ్గరికి ప్రచారం తీసుకొచ్చి పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మరోసారి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారికి మా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై సోనియా, జై కాంగ్రెస్.